అరే నాకు అర్థం కాదు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దశరథ ఉన్నాడు, టెక్నీషియన్ నలుగురు ఉన్నారంటే నలుగురు ఎవరు ఉండరు ఈడ. మనోడు సాయి భీమ్ గారు ముగ్గురే ఉండరు ఈడ. నా ఐదుగురు ఉన్నారట ఆమె చెప్తుంది.
అది ఈయన తిడుతుంది బాలుమాన. ఎన్నిసార్లు చెప్పినా సరే లక్ష్మణ్కి,
నేను పైన వేసారి నలుగురు తింటారు, ఇక వీళ్ళు ముగ్గురు తప్ప ఎవరు మీ ముగ్గురే ఉన్నారు, మీద నలుగురు తింటారు అన్న.
ఎన్నిసార్లు చెప్పినాడు లక్ష్మణ్కి, అటు తిరుగుతాడు ఇటు తిరుగుతాడు, మూడు సార్లు చేతులు బయటికి వేసినాడు.
పోయినట్టు దశ విజువల్ పంపిద్దాం దశ. ఇడికి వెళ్ళి ఇడికి పెట్టొచ్చేది.
బీఆర్ఎస్ నేత కేసీఆర్ ఈరోజు తెలంగాణ భవన్కు మధ్యాహ్నం 2 గంటలకు రాబోతున్నాడు. మరి కేసీఆర్ అక్కడికి వచ్చి ఏదైతే కార్యకర్తలు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, నాయకులకు కావచ్చు, మరి ఎలాంటి దిశానిర్దేశం ఇవ్వబోతున్నాడని కూడా చాలా పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. దీనికి సంబంధించి ఏదైతే రాబోయే రోజుల్లో కూడా బీఆర్ఎస్ సంబంధించి 25 సంవత్సరాలు ఉత్సవాలు కూడా నిర్వహించుకోబోతున్నారు. సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు మరి ఏ రకంగా నిర్వహించుకోబోతున్నారు అన్న అంశాలు కూడా అక్కడ మాట్లాడతారనే ప్రస్తావన కూడా. ఏడాది కాలంలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ ఏవి ఉన్నాయో, ఏదైతే హైడ్రా కావచ్చు, మూసీ నది సంబంధించిన ఇష్యూ కావచ్చు, లగచర్ల కావచ్చు, రైతుల రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు.